నమస్కారం, JP News కు స్వాగతం.
ఉమ్మడి నెల్లూరు నాయుడుపేటలోని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ బాలుర గురుకుల పాఠశాలలో ఆదివారం రాత్రి ఆహార ఫుడ్ పాయిజన్ కావడంతో తొంభై మంది విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు. అస్వస్థత పడుతున్న విద్యార్థులకు విరోచనాలు, వామిటింగ్స్ అయ్యాయి. గూడూరు ప్రభుత్వ ఆసుపత్రికి ముప్పై ఐదు మంది విద్యార్థులను తరలించారు. అలాగే నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి యాభై ఐదు మంది విద్యార్థులను తరలించారు. పరిస్థితి విషమంగా ఉన్న విద్యార్థులను నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స చేస్తున్నారు. గురుకులం వద్దకు చేరుకొని విద్యార్థుల పరిస్థితిని పరిశీలించి వివరాలు తెలుసుకున్న తహసీల్దార్ రాజేంద్ర, మున్సిపల్ కమిషనర్ జనార్దన్ రెడ్డి.
పేట పురపాలక సంఘ పరిధిలో రెసిడెన్షియల్ స్కూల్ నందు దాదాపు ఎనిమిది వందల ఎనభై ఒక్క మంది పిల్లలు ఉన్నారు. ఇందులో ప్రజెంట్ ఐదు వందల డెబ్బై ఐదు మంది ఉన్నారు. ఇందులో దాదాపు ఎనభై ఐదు మంది వరకు డయేరియా రావడం జరిగింది. ఆ, ఈరోజు సాయంత్రం మాకు వచ్చిన వెంటనే మెడికల్ టీంలందరినీ ఇక్కడికి పిలిపించి ఇమ్మీడియట్గా శానిటేషను ప్లస్ డ్రింకింగ్ వాటర్ కూడా శాంపిల్స్ తీసుకొని టెస్టింగ్ పంపించడం జరిగింది. ఆ, మా టీం అంతా ఇక్కడ ఉన్నామండి. ఎక్కడైతే కొంచెం ఇబ్బందికరంగా ఉన్న వాళ్ళందరినీ కూడా హాస్పిటల్ షిఫ్ట్ షిఫ్ట్ చేయడం జరిగింది. ఇక్కడ క్యాంప్ డాక్టర్లు ఇద్దరు, మెడికల్ టీము, మొత్తం మా మున్సిపాలిటీ సిబ్బంది, రెవెన్యూ అందరూ కూడా కలిసి మేము ఇక్కడే ఉంటున్నాము. ఆ, ఏ ఇబ్బంది అయినా సరే మా గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకి ఇక్కడే ఉంటున్నాము. ఏ ఇబ్బంది అయినా సరే వెంటనే తిరుపతికి షిఫ్ట్ చేస్తానికి సిద్ధంగా ఉన్నాం. ఆ, ఎక్కడ కూడా ఇబ్బందికర పరిస్థితులు అయితే ప్రస్తుతానికి ఏం లేవు. ఆ, ఏంది, ఎందువల్ల ఈ కార్యక్రమం జరిగిందనేది, డ్రింకింగ్ వాటర్, ఫుడ్ అనేది శాంపిల్స్ రిపోర్ట్స్ వస్తే తప్ప చెప్పలేం. ఆ, అన్నిటికీ మేము సిద్ధంగా ఉన్నామండి, ఇబ్బంది లేదు. దీని గురించి డాక్టర్ గారు కూడా కొద్దిగా మాట్లాడారు.
రెసిడెన్షియల్ స్కూల్లో మనము ఈరోజు నైట్ ఎయిట్ థర్టీకి as per the instructions of D M H O sir మాకు ఇంటిమేట్ చేస్తున్నారండి, ఇక్కడ డయేరియా అవుట్ బ్రేక్ అయ్యిందని. So as per the instructions of D M H O sir మేము ఇక్కడ రావడం జరిగింది. సో ఇక్కడ మొత్తం ఎయిటీ నైన్ మెంబర్స్ ఎఫెక్ట్ అయి ఉన్నారు డయేరియా ద్వారా. సో ఎయిటీ నైన్ మెంబర్స్లో మనం ఇన్ హౌస్లో మనం ఇరవై నాలుగు మందికి ఐవీ ఫ్లూయిడ్స్ ఇవ్వడం జరిగింది. అలానే ఇరవై ఎనిమిది మంది పి- పిల్లల్ని సిహెచ్సి నాయుడుపేటకి రెఫర్ చేయడం జరిగింది. సో అందరూ ప్రస్తుతానికి అయితే అందరూ స్టేబుల్గా ఉన్నారు. అలానే మనము ఇక్కడ ఉన్న వాటర్ శాంపిల్స్ని టెస్టింగ్కి పంపించడం జరుగుతుంది. ఆల్రెడీ సేకరించినాము. టుమారో మార్నింగ్కి అది రిపోర్ట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే ఫుడ్ శాంపిల్స్ కూడా తీసుకుంటున్నాము. సో అది కూడా చేస్తాము. సో అలానే మనకి ఇక్కడ సిమ్టమాటిక్ ఉన్న పిల్లలందరికీ కూడా మనము టాబ్లెట్స్ అని ఇవ్వడము, ఓఆర్ఎస్ ఇవ్వడము, అలానే ఇక్కడ ఉన్న కొద్దిగా పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచాలని శానిటేషన్ వాళ్ళకి ఇవ్వడం ప్రిన్సిపల్ గారికి జరిగింది. సో మనం ఇక్కడ ఉన్న పరిస్థితులన్నిటికీ మనము ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకునే దానికి మన మెడికల్ టీం నుంచి డిఎంహెచ్ఓ సారి సహకారంతో, మన కలెక్టర్ గారి సహకారంతో, మన కమిషనర్ గారి సహకారంతో అన్నిటికీ మనము చేయవలసిన సహాయ చర్యలు మా మెడికల్ టీం అందుబాటుకి సిద్ధంగా ఉంది.
చెవులు మూయి, చెవులు మూయరా.
మళ్ళీ ఇప్పుడు ఈవినింగ్
వారానికి ఏం చేయమంటారు?
ఇట్లా ఉంటే.
పూరి ఎప్పుడు చేశారు సార్?
సార్?
పూరి ఎప్పుడు చేశారు? మరి?
పూరి, ఆలు బఠానీ బనా, as per as per menu sir, as per menu.
Okay.
మధ్యాహ్నం వచ్చేసి ఆ, మామూలుగా మెనూ ప్రకారం వెజిటేబుల్ బిర్యానీ, తర్వాత chicken curry sir.
Night sir?
Night sambar rice, మజ్జిగ సార్. అది మర్చిపోయింది సార్, అది కానీ పడేస్తున్నాను.
ఎప్పుడంటే పడేసేది?
ఈరోజు లేదు కదా.
మీరు.
రండి రండి దిగు.
లోపల ఉన్నప్పుడు బాత్రూమ్ ఉన్నప్పుడు.
దిగు తొందర. ఎంత మొత్తం టెన్ మెంబర్స్?
ఏం పేరు చిన్న నీ పేరా?
ఏ
హలో, అవును సార్. సో ఇక్కడ యాక్చువల్గా బెడ్స్ లేవు, స్టాఫ్ లేరు.
పూరి.
ఉమ్?
పూరి.
పూరి ఇంకా పూరి మీరు ఏం పెట్టారు?
కుర్మా ఉదయం.
ఉదయం ఉదయం నుంచి రాత్రి దాకా నేను కరెక్ట్గా చెప్పు.
ఆదివారం వచ్చి పొద్దున్నే పూరి పెట్టారు, మధ్యాహ్నం చికెను, మళ్ళీ సాయంత్రం మళ్ళీ
ఆ.
చికెన్ పెట్టారు మళ్ళీ సాయంత్రం కూడా పెడతారా?
నైట్ పూట.
అదే పెట్టారు.
అంటే బిగినింగ్గా పెడతారు.
ఏ ఊరు మీది?
ట్యాక్సీ పట్టు.
ఏం పేరు?
పేరు?
శ్రీనివాసు.
ఎన్నో క్లాసు?
Tenth class.